అందరికీ నమస్కారం అండి. మహాభక్త విజయం అని మనం ప్రత్యక్షంగా దేవుణ్ణి దర్శించిన భక్తుల కథలు మనం చెప్పుకుంటున్నాం కదా. అందులో ఇప్పుడు ధనాజాటుడి కథ చెప్పుకుందాం. చాలా బాగుంటుంది. హరిస్మరణం అన్నదానం. ధనాజాటుడు. బృందారణ్య తరుప్రదేశముల గోబృందాంగనా క్షోణులన్ ఛందో వీధుల గానుపించు పరమ స్వచ్ఛందమౌ తేజమానంద బ్రహ్మము వందనీయ మురళీనాదానుమోదంబు నాయందు నిల్పెద పించచూడము పయోజాక్షంబు మేఘాభమున్. ఒకానొక గ్రామంలోని ఒకానొక సాధారణ రైతు కుటుంబంలో జన్మించాడు ధనాజాటుడు. అలనాటి మహాభక్తుడైన ప్రహ్లాదుని మల్లేనే ధనాజాటుడు కూడా పలక నేర్చింది మొదలు విష్ణునామాన్నే పలికేవాడు. నడవగలిగింది మొదలు నిత్యం విష్ణు ఆలయానికి వెళ్ళి వచ్చేవాడు. కాస్తంత అవతలివారి మాటల్ని అర్థం చేసుకోగలిగింది మొదలు తరచు పురాణ శ్రవణాదులనే చేసేవాడు. శ్రీకృష్ణ సంబంధితాలైన క్రీడలే తప్ప సాటి కుర్రవాళ్లతో ఆటలు కూడా ఆడేవాడు కాదు. 10 సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి అతనిలోని కృష్ణభక్తి ఎంతగానో అభివృద్ధి చెందింది. అలాగని ఇంటి పనులు గాని పొలం పనులు గాని ఎగ్గొట్టేవాడే కాదు. తల్లిదండ్రుల ఆజ్ఞల్ని తూచా తప్పకుండా పాటించేవాడు. పెద్దల్ని గౌరవించేవాడు. భాగవతులు బ్రాహ్మణులు తారసపడితే సాష్టాంగ ప్రణామాలు చేసేవాడు. విసుగు బద్ధకం అనేది వీసమెత్తు కూడా లేవు. మొత్తం మీద ఆ వయసుకే భారత భాగవత రామాయణాల్లోని ఎన్నో ఘట్టాలను ధారణ చేశాడు. వాటిలోని విష్ణులీలలు తలుచుకుని తలుచుకుని మురిసిపోతుండేవాడు. సమవయస్కులైన వారు తన దగ్గరికి వస్తే వారికి కృష్ణలీలనే వినిపించేవాడు. ప్రతిరోజు ఉదయమే ఊరి చెరువులో స్నానం చేసేవాడు. గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకునేవాడు. తరచూ పూజలలోనూ భజనలలోనూ పాల్గొంటూ ఉండేవాడు. ఒక రోజున ధనాజాటుడు పొలం దగ్గరికి వెళుతుండగా మార్గమధ్యంలో ఉన్న గ్రామ తటాకం దగ్గర కొందరు భాగవతులు కనిపించారు. వాళ్ళు ఇతనిని గమనించకుండానే తమ ధోరణిలో స్నానాదులు ముగించుకుని చేరువలోని చెట్టు కింద చేరి సాలగ్రామాలను పూజించి విష్ణుమూర్తిని భజన చేయసాగారు. స్నానాలు, భజనలు, పూజలు ధనాజాటుడికి కొత్త కాదు. కానీ ఆ భాగవతులు పూజించిన సాలగ్రామాలే అతన్ని అమితంగా ఆకర్షించాయి. నల్లటి కన్నయ్య, బొద్దుగా ఉన్న బాలకృష్ణుడిలా ఎంత బాగున్నాయో అవి, నేను కూడా వాటిని పూజ చేసుకుంటే బాగుండు అనుకున్నాడు. బాల్య చాపల్యం వల్ల తనకొక సాలగ్రామాన్ని అనుగ్రహించమని ఆ బ్రాహ్మణులను వేడుకున్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. అతని భక్తి శ్రద్ధలు వారిని ఎంతగా ఆకర్షించినా కూడా శూద్రుడికి సాలగ్రామం ఇవ్వడమా అని చాలాసేపు తటపటాయించారు. కానీ అతని ముఖ వర్చస్సు కాదననివ్వటలేదు. అందుకనే వారతనికి తెలిసిన విష్ణులీలని ఆ లీలల పట్ల అతనికున్న అవగాహనని చెప్పించుకుని విని, ఇంకా పసితనం, కాస్తంత వయస్సుకొస్తే తప్పకుండా భాగవతోత్తముడు అవుతాడు అని నిశ్చయించుకుని అతనికి ఒక సాలగ్రామాన్నిచ్చి దానినే శ్రీహరిగా భావించి ఆరాధించుకోమని చెప్పి తమ దారిన తాము వెళ్ళిపోయారు. ఇక ధనాజాటుడు ఆ సాలగ్రామాన్ని ఒక పూజా సంపుటంలో భద్రపరిచాడు. మర్నాడు ఉదయమే ఆ పూజా సంపుటాన్ని తన చద్ది చిక్కాన్ని తీసుకుని పశువుల్ని పొలానికి తోలుకెళ్లేవాడు. అక్కడ పశువుల్ని మేతకు వదిలి తాను అక్కడి వాగులో స్నానం చేసి అడవి పువ్వులు తెచ్చి సాలగ్రామాన్ని పూజించాడు. ఇక నైవేద్యం పెట్టాలి. అతని దగ్గర చిక్కంలో చద్దన్నం మాత్రమే ఉంది. దానినే సాలగ్రామానికి నివేదించాడు. కృష్ణ, రావయ్యా, వచ్చి భోంచెయ్యి అని ప్రాధేయపడ్డాడు. అతని ముగ్ధభక్తికి మురిసిపోయిన మురళీమోహనుడు తక్షణమే తరలివచ్చాడు. అలనాటి గోపాల బాలుడిగా ఉన్నప్పటి ధనాజాటుడికి సమవయస్కుడైన బాలగోపబాలుడిగా సికిపించంతో, పీతాంబరంతో, మురళితో వచ్చాడు. ధనాజాటుడు నివేదించిన చద్దినే బుద్ధిగా అరగించి ఆ బాలభక్తుడికి గాను కొంత భుక్తశేషాన్ని వదిలి అంతర్హితుడైపోయాడు. ధనాజాటుడు మహానందంతో ఆ శేషాన్ని భుజించాడు. ఈ విధంగా ధనాజాటుడు అప్పుడప్పుడు ఆ బాలకృష్ణుడిని ఆహ్వానించడం, ఆయన వచ్చి విందారగించడం జరుగుతూ ఉండేది. అయినా ధనాజాటుడు ఈ విషయాల్ని ఎవ్వరికీ చెప్పేవాడే కాదు. తనలో తానే ఆనందపడిపోతూ మరింత శ్రద్ధాభక్తులతో హరినామస్మరణం చేసుకుంటూ ఉండేవాడు. ధనాజాటుడు యువకుడయ్యాడు. ఒక పర్యాయం పొలంలో చల్లేందుకు విత్తనాలను గంపలో పోసుకుని బయలుదేరాడు ధనాజాటుడు. మార్గమధ్యంలో అతనికి కొందరు భాగవతోత్తములు ఎదురై, నాయనా, 2 రోజులుగా భోజనం లేదు, ఆకలితో మా కడుపులు అల్లాడుతున్నాయి. వయసులో చిన్నవాడివైనా నీ దయాగుణం గురించి పరిసరాల ప్రజలు చెప్పగా విని ఇలా వచ్చాం. దయచేసి మా ఆకలి తీర్చు. ఇప్పటికే మాకు కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు నిలవడం లేదు, ఒళ్ళు తూలుతున్నాయి అని అర్థించారు. ఆ దీనాలాపాలకు ధనాజాటుడి హృదయం ద్రవించిపోయింది. చేరువలోనే ఉన్న ఒక దంపుళ్ల పాకలో ఆ భాగవతులను కూర్చోబెట్టి అక్కడే సిద్ధంగా ఉన్న రోలు రోకళ్లతో తన దగ్గరున్న విత్తనాలను దంచి వాటిని అన్నంగా వండి వారికి భోజనంగా పెట్టాడు. వాళ్ళు ఆకలితో ఎంతో ఆత్రంగా భోంచేశారు. భోజనానంతరం ఎంతో తృప్తిని పొందారు. ధనాజాటుడిని తమ ప్రాణదాతగా కీర్తించారు. చిరాయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలి అని దీవించి వెళ్ళిపోయారు. ధనాజాటుడి యొక్క ఆ చర్య సాటి రైతులు ఈసడించారు. పొలంలో విత్తితే సంవత్సరానికి సరిపడా ఆహారం అయ్యేది. అలాంటి విత్తనాలను దంచి వాళ్ళకు పెట్టావు. ఈ సంవత్సరం చేలో ఏం చల్లుతావు, ఏం పండిస్తావు అని మందలించారు. నిజమే, విత్తనాలు నాటకుండా వ్యవసాయం ఏమిటి? అయినా ఆ రైతుల మాటలకు జవాబుగా, ఇన్ని మాటలు అంటున్నారే గాని మీ దగ్గర విత్తనాలు తలా గుప్పెడు ఇస్తే నా సమస్య తీరిపోతుంది కదా అన్నాడు. వాళ్ళు నీళ్లు నములుతూ చూశారు. అయ్యలారా, పొలంలో విత్తనాలు నాటడం కన్నా ఆకలితో ఆర్తులైన వాళ్లకు అన్నం పెట్టడమే గొప్పది అని నా అభిప్రాయం. నేనేదో దంచి పెట్టేశాను అని అంటున్నారే కానీ పాపం ఆ భాగవతులు మిమ్మల్నే ఆశ్రయిస్తే వాళ్ల దీనావస్థకి గుండెలు కరిగి మీరైనా నేను చేసిన పనే చేస్తుండేవారు కదా అని ప్రశ్నించాడు ధనాజాటుడు. అందరూ మౌనం వహించారు.
విత్తనాలతో ఉన్న నిండు తట్టలని తలల మీద మోసుకుంటూ రైతులు, తన దగ్గరున్న ఖాళీ తట్టని తల మీద అదో విలాసంగా బోర్లించుకుని ధనాజాటుడు పొలాల దగ్గరికి వెళ్ళేసరికి రైతాంగం మొత్తం నివ్వెరపోయింది. అందుకు కారణం, అందరి పొలాలు విత్తనాల కోసం ఎదురు చూస్తుండగా ఒక్క ధనాజాటుడి పొలం మాత్రం విత్తనాలు చల్లకుండానే జానెడెత్తుగా సస్యం చక్కగా పెరిగి ఉంది. వెంటనే ధనాజాటుడు ఆ సస్యానికి క్షేత్రానికి కూడా సాగిలపడి నమస్కరించాడు. హే కృష్ణ, యదుభూషణ, ఇదేం లీల తండ్రి, నన్ను ఉద్ధరించడం కోసం ఆ పాక నుంచి ఈ క్షేత్రానికి చేరేలోపలే విత్తనాలు చల్లి నీరు పెట్టి మొలకలు కూడా పెంచావా స్వామి? నీ కరుణను భరించడం కూడా కష్టమేనయ్యా తండ్రి అంటూ ఆనందతాండవం చేశాడు. తెల్లబోయిన రైతులు ఆ ధనాజాటుడు సామాన్యుడు కాదని, దైవాంశ సంభూతుడని తెలుసుకుని అతనికి నీతులు గరపబోయినందుకు గాను క్షమాపణలు చెప్పుకున్నారు. కాలం గడిచింది. అందరి పొలాల్లో కన్నా కూడా శ్రీకృష్ణ పరమాత్మ దయవలన ధనాజాటుడి పొలంలో 4-5 రెట్లు ఎక్కువగా పండింది. అతడు అధిక సస్యంతో నిత్యము అన్నదానాలు చేయసాగాడు. ఆ విధంగా ఏ ఏటికి ఆ ఏడు గత సంవత్సరం కన్నా 5-6 రెట్లు అధిక పంట దిగుబడి కావడంతో ధనాజాటుడు ధనవంతుడు కూడా అయ్యాడు. మరిన్ని క్షేత్రాలు కొన్నాడు. అన్ని క్షేత్రాల్లో పండిన పంటనంతా వండి వార్పించి పేదసాదలకి, బీదాబికికి, అన్నార్తులకి, అనాథలకి, బాటసారులకి, బ్రాహ్మణులకు, భాగవతోత్తములకి నిరతాన్నదానాన్ని నిర్వహించాడు. ఈ విధంగా ఆ సాలగ్రామ పూజ, ఎడతెగని హరిచరణ భక్తి, అనవరతాన్న దానాలు కారణంగా ధనాజాటుడు ఐహిక జీవితమంతా నిరామయంగా నిశ్చింతగా గడిపి అంత్యంలో శ్రీకృష్ణ పదాన్ని చేరుకున్నాడు. యథా సంరక్షితం బ్రహ్మన్ సర్వాపత్స్వేవనః కులం తథా రక్షాం కురు పునః దావాగ్నేర్మధుసూదన త్వమిష్టదేవతాస్మాకం త్వమేవ కులదేవత స్రష్టాపాత చ సంహర్త జగతాం చ జగత్పతే. ఈ కథలో మనం గమనించేది ఒకటి ఉంది. పాతకాలం బ్రాహ్మణులు కాబట్టి వాళ్ళు శూద్రుడికి ఇవ్వాలా అని తటపటాయించారు. ఎందుకు అంటే అతని పూజ అవన్నీ తెలియదు కాబట్టి. కానీ అతని ముఖంలో వర్చస్సు అవి గమనించి, హరిభక్తిని గమనించి వాళ్ళు ఇచ్చారు. అతను భవిష్యత్తులో గొప్ప భక్తుడవుతాడని వాళ్ళు గుర్తించారు. అంటే భక్తికి కులం లేదు, దేవుడి దృష్టిలో కులాలు లేవు, భక్తి మాత్రమే ప్రధానం అని ఈ కథలో మనం ఇది కూడా తెలుసుకోవచ్చు. ఈ కథ చాలా చోట్ల మనకి కనిపిస్తుంది. కానీ ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎన్నిసార్లు చదివినా ఎంతో అద్భుతంగా ఉంటుంది. భగవంతుడి మీద భారం వేసి భగవంతుడి భక్తిని మర్చిపోకుండా ఎప్పుడూ ఇతరుల సేవం చేస్తూ ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం అంతకన్నా మహాభాగ్యమే ఉంది. కథ మీకు నచ్చిందనుకుంటాను. ఇది కథలు కావు, ఇవన్నీ కూడా నిజంగా జరిగినవే. ఎందుకంటే ఒక చోట కాదు, వేరే వేరే చోట్ల కూడా ఇవే కనిపిస్తుంటే మనకి ఖచ్చితంగా ఇవి జరిగినవే. కాబట్టి దయచేసి అందరికీ షేర్ చేయండి. మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఆనందిస్తారు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.